హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు ఆసరా పెన్షన్ అయితే వస్తుంది. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అయితే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున మే ముప్పై తారీఖున శుభవార్త అనుకోవచ్చండి. ముందుగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, రేపటి రోజున అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడదామండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి అంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవి ఇవ్వబోతుంది ఈసారి మన ప్రభుత్వం, అదేవిధంగా సీతక్క గారు ఏదైతే మార్పులు అయితే చెప్పారో ఆ మార్పులు జరిగిందా లేదా అన్ని విషయాల గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఆసరా చేయూత పథకం గురించి మన ఛానల్ తరఫున అయితే మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది కాబట్టి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పటి నుంచి మీకైతే ఆసరా పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే రాదండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఈ నెల నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో వృద్ధులకి ఒంటరికి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు, వాటిలో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. ఆ మార్పులు దేనికి చేస్తున్నారంటే మన తెలంగాణలో ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు చాలా రోజులైంది మన ప్రభుత్వం మారి, ఎట్లాగైనా సరే ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి నుంచి మనకైతే డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. వృద్ధులకి ఒంటరి మహిళలకి మూడు వేల పదహారు రూపాయలు, మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే కట్ ఆఫ్ అయితే చేసుకుందండి. దీనికి సంబంధించిన ఏదైతే ఆసరా చేయూత అధికారులు అయితే ఉన్నారో వాళ్ళతో వచ్చేసి ఆల్రెడీ అయితే భేటీ అవ్వడం అయితే జరిగింది కాబట్టి ఇప్పుడు మనకైతే రేపటి రోజున ఏదైతే డబ్బులు అయితే వస్తుందో ఆ డబ్బులు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందండి. పాత సంఖ్య ప్రకారం చూసుకుంటే మూడు లక్షల మంది దగ్గర అయితే ఉన్నారు. సో మూడు లక్షల మందికి అయితే వెంటనే డబ్బులు ఒకటో తారీఖు నుంచి విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో ఐదు లక్షల అప్లికేషన్స్ ఉన్నాయో వాటిలో వచ్చేసి కొన్నిటికైతే రిజెక్ట్ అవ్వడం అయితే జరిగింది, కొన్నిటికైతే రివ్యూ అయితే ఉంది. వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆశ్రయ పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చేసిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు.